Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. చాలామంది Numerology calculater అని use చేస్తూ ఉంటారు. Numerology calculater. మరి ఈ Numerology calculater ద్వారా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కనుక ఎంటర్ చేస్తే కొన్ని క్యాలిక్యులేటర్లో మీ నేమ్ ఎలా ఉండాలో చెప్తుంది. ఇంకొన్ని క్యాలిక్యులేటర్లో మీ నేముని ఎంటర్ చేస్తే ఆ నేము ఏ ఏ టోటల్లో ఉండాలో చెప్తుంది. మీలో చాలామంది ఆ యొక్క Numerology క్యాలిక్యులేటర్ని డౌన్లోడ్ చేసుకొని మీరు దాని మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చాలాసార్లు చెప్తుంటాను, అదేంటంటే సాఫ్ట్వేర్, ఒక సాఫ్ట్వేర్ యాప్ని, ఒక సాఫ్ట్వేర్ యాప్ ఉందనుకోండి, ఇది ఎందుకుంటుంది? ఒక పర్సన్ తనకి తెలిసినటువంటి విద్యని లేదా తనకు తెలిసినంతలో తన జ్ఞానంతో ఒకానొక సమయములో ఒక యాప్లో పొందుపరుస్తారు. అతను కొన్ని సంవత్సరాల తర్వాత ఉండొచ్చు లేదా చనిపోవచ్చు. ఇక 10, 20, 30, 40, 50 సంవత్సరాల తర్వాత కూడా ఆ 50 సంవత్సరాల కిందదే మనం యూజ్ చేస్తాం. సాఫ్ట్వేర్ అంటే ఏంటి? మనం ఏమైతే ఇస్తామో అదే అందులో నుంచి వస్తుంది. ఉదాహరణకి నాకు 14 డైమెన్షన్స్లో 1 డైమెన్షనే తెలుసు అనుకుందామండి. ఆ 1 డైమెన్షన్ ఏంటి? నేమ్ టోటల్ గుడ్డా బ్యాడా. నేమ్ టోటల్ గుడ్డా బ్యాడా అంటే ఎవరిదైనా నేముని 23లో ఉంచాలి, లేదా 32లో ఉంచాలి, 41లో ఉంచాలి, 50లో ఉంచాలి, 51లో ఉంచాలి, 59లో ఉంచాలని ఇలా తెలుసు నాకు. అప్పుడు నేనేం చేస్తాను, ఆ క్యాలిక్యులేటర్లో 23 పీడప్ ఎలా చేస్తానంటే 23కి సరౌండింగ్లో ఏమన్నా నేమును కనుక అందులో ఎంటర్ చేస్తే, ఉదాహరణకి 20లో అందులో నేమ్ని ఎంటర్ చేశారనుకోండి, దాన్ని 23కు రావడానికి ఏం కావాలో కలిపేలాగా ఆ సాఫ్ట్వేర్ని పొందుపరుస్తాను. అలాగే 45లో చేశారనుకోండి, అది 41 దగ్గరగా ఉంది, 50కి దగ్గరగా ఉంది, చేస్తే 50లో వచ్చేలాగా లేదా 41 వచ్చేలాగా చేయటం జరిగింది. ఈ విధంగా నాకు తెలిసినంతలో ఒక క్యాలిక్యులేటర్ని యాప్గా చేస్తాను నేను. ఇప్పుడు మీరందరూ కూడా ఒక నేమ్ను దాంట్లో పెడితే ఏమొస్తుంది? వీటికి దగ్గరగా ఉన్నదో వస్తుంది.
ఓకే, అయితే ఇక్కడ ఇదంతా ఎప్పుడు ఒక 20, 30 లేదా ఒక 50 సంవత్సరాల క్రితం, అంటే Numerology 14 డైమెన్షన్స్లో చేయటం అనేది అప్డేట్ కాని రోజుల్లో మన మధ్య మన ముందు ఏ గత్యంతరం లేదు కాబట్టి మనం అలాంటి యూజ్ చేసాం. మీకు ఇంకా బాగా అర్థం కావటానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి 100 సంవత్సరాల నుంచి కూడా ఏముంది, పురోహితుల దగ్గర చిన్న పంచాంగం ఉంది, చిన్న పంచాంగం బుక్ ఉంది. ఇప్పుడు దీని ద్వారా ఏమవుద్ది, మనకి ఒక బాబో బేబీయో జన్మించగానే మనం ఏం చేస్తాం, వెళ్ళి ఈ చిన్న పంచాంగం ఉన్న బ్రాహ్మణుల దగ్గర తెలియజేస్తాం. ఎందుకంటే మన సాంప్రదాయం ఏంటంటే ఏదన్నా మంచి జరిగినా చెడు జరిగినా పురోహితునికి చెప్పండి. పురోహితుడు అంటే ఏంది, పురము యొక్క హితమును కోరువాడు. పురము అంటే ఊరు, ఊరు యొక్క హితము కోరువాడు కాబట్టి మంచి జరిగినా చెడు జరిగినా చెప్పండి అయ్యా అని మన సాంప్రదాయంలో ఉంది. కాబట్టి ఒక బాబు జన్మించగానే వెళ్ళి చెప్తాం. ఆయన ఏం చేస్తాడు, ఆ యొక్క చిన్న పంచాంగంలో ఏముందో చెప్పగలుగుతాడు. ఇప్పుడు అప్డేట్ అయింది చెప్పలేరు కదా. అలాంటిదే ఈ యొక్క Numerology calculater. ఇంకా బాగా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే కొంతమంది దానికి ఫిక్స్ అవుతారు. ఏది, ఆ యొక్క Numerology క్యాలిక్యులేటర్కి ఫిక్స్ అవుతారు. అయినా భయం అవునో కాదో అని. అప్పుడు నాకు కరెక్షన్ కోసం, పిల్లల కరెక్షన్ కోసం ఇస్తారు. ఇస్తే నేను ఎంతో కష్టపడి 30 గంటలు వెచ్చించి ఎందుకో ఏమిటో కారణాలన్నీ చెబుతూ ఒక నేమ్ ఇస్తాను. ఓకే, ఆ నేమ్ ఇచ్చి ఏం చెప్తాను, ఆ నేమ్ గనక మీ ఇంట్లో ఎవరికైనా ఉండి ఉంటే లేదా మీ శత్రువులకు ఉండి ఉంటే మీకు ఇంకొక పేరు కూడా ఇస్తాను. అయితే ఆ పేరు అనేది నేను ఏ లెటర్లతో ఉండాలో చెప్తాను ఆ చార్ట్లో, వాటి ప్రకారం మీ నుంచే ఒక లిస్ట్ ఇవ్వండి అంటాను. అంతవరకు బాగుంది. చాలామంది వాళ్ళందరూ ఇంట్లో కూర్చుంటారు, ఏతో ఉండాలనగానే ఏతోనే అను అని అమల అని అట్లా ఇస్తుంటారు. ఓకే, ఈ తెలివైన వాళ్ళు ఏది ఈ యొక్క Numerology calculater గురించి తెలివైన వాళ్ళు చెప్తున్నాను, వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే ఆ క్యాల్కులేటర్ ఓపెన్ చేస్తారు, ఏతో కావాలని కొడతారు, అందులో వచ్చిన నాకు పెడతారు. చూడండి ఎంత హాస్యాస్పదంగా ఉందో. మనం అప్డేట్ వెర్షన్లో 14 డైమెన్షన్స్లో 30 గంటలు పైగా కష్టపడి మనం చేస్తుంటే ఎప్పుడో ఒక 20-30 సంవత్సరాల క్రితం ఉన్న ఒక యాప్ను తీసుకొని వాళ్ళు అందులో ఇస్తారనమాట.
అది ఎలా ఓకే అవుద్ది అంటే, నేను చెప్పేది ఏంటంటే ఒక సిస్టమాటిక్ ఉంది పద్ధతి. ఏంటి, 14 డైమెన్షన్స్లో చేయాలి, ఒక 30 గంటల వరకు దాని మీద హెచ్చించాలి, ఇలా ఉంది. ఉండగానే మీరు దీన్ని పెట్టుకోవాల్సిందే అని అంటలేదు కదా. ఏమంటున్నాను అయ్యా, మనకి పూర్వకాలములాగా 10-20 మంది పిల్లలు ఉండరు, ఉండేది ఇద్దరే పిల్లలు. కాబట్టి మీరు ఆ ఇద్దరు పిల్లలపైనే మీ ఇంటిల్లపాదికి నచ్చేలాగా పేరు పెట్టుకోవటం అనేది ధర్మం. ఆ యొక్క ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత న్యూమరాలజిస్ట్గా మాది. కాబట్టి మేమిచ్చిన నేము గనక మీకు ఏ విధంగానన్నా సెట్ అవ్వలేదు అంటే, మీకు లుక్ బాగలేదనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలి, నన్ను అడగాలి, నేను చెప్తాను. ఏమండి మీకు చార్ట్ ఇచ్చాను, ఆ చార్ట్లో నుంచి ఏ నేమ్ స్టార్టింగ్ లెటర్తో స్టార్ట్ అవ్వాలో దాంతో కొన్ని పేర్లు ఇవ్వండి, మీ ఇంట్లో ఎవరెవరికి అభ్యంతరం ఉందో వాళ్ళందరూ కూర్చొని ఇవ్వండి అంటాను. అలా కూర్చొని ఇవ్వాలి అంటే మీ పిల్లల కోసం మీరు కొంచెం కూడా రిస్క్ తీసుకోరా, వారి యొక్క ఫ్యూచర్ కోసం కొంచెం కూడా కష్టపడరా? ఎందుకంటే పిల్లలకి సంబంధించి వారి భవిష్యత్తుకు సంబంధించిన విషయం, దానిని మీ యొక్క వ్యక్తిగతమైన ఆలోచనలతో మీ అనాలోచిత చర్యలైనటువంటి ఇలాంటి క్యాలిక్యులేటర్ ఉపయోగించేటువంటి మీ యొక్క అనాలోచిత చర్యలతో ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే నాకు ఎంత బాధ్యత ఉంటుంది అంటే ఆ పిల్లలకి ఇప్పుడు ఇచ్చే నేము ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు అడిగితే నేను చెప్పగలగాలి కదా వారికి సంబంధించి. ఎందుకంటే మేము ప్రతి కస్టమర్కి ఏ సంవత్సరంలో వచ్చారు, ఏ నెలలో వచ్చారో మా మొబైల్లో కాంటాక్ట్ దగ్గర ఉంటుంది. ఇప్పటికైతే కొంతమంది పేరెంట్స్ అయితే నేను చేసి ఇచ్చి 6 నెలలు అవుతుంది, వాళ్ళు ఇంకా నేమ్స్ ఇస్తూనే ఉన్నారు. అంటే ఏమనుకుంటున్నారు వాళ్ళు అంటే ఆ పిల్లల భవిష్యత్తు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి లుక్ కనిపించే ఫ్యాషనే అవసరం. అంత ప్రేమ ఉన్నోళ్ళు ఏం చేయాలంటే నేను ఇచ్చిన దగ్గర నుంచి 24 గంటలు, 48 గంటలు, 72 గంటలు కూర్చొని చేయగలగాలి. ఎందుకంటే ఒక 400 పేర్లు చూస్తే మాకు ఒక పేరు సెట్ అవుతుంది. అలాంటిది మీరు సింపుల్గా అనిలనో లేకపోతే అమలానో చంద్రానో ఏదో మీ నోటుకొచ్చిందో ఒకటి చిన్న పేరు చెప్తే 14 డైమెన్షన్స్ ఎలా అవుద్ది? అట్లా అది అవ్వదు కదా. కాబట్టి మనం అందరం అంటే ఇటు మీ పేరెంట్స్ కానీ ఇటు మేము కానీ పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించి చేసేది కాబట్టి ఫస్ట్ మీరేంటంటే నేనే కాదు ఏ న్యూమరాలజిస్ట్ అయినా వాళ్ళు ఏం చెబుతారో ముందు వినాలి. వాళ్ళు ఇచ్చే సూచన ప్రకారం మీరు ఆ పేరు నచ్చకపోతే వాళ్ళు ఇచ్చే సూచనను చూసుకోవాలి మీరు. అలా చూసుకోనప్పుడు మీరు ఇంత అప్డేట్ అయినటువంటి సైంటిఫిక్ వెర్షన్లో ఉన్న న్యూమరాలజీని ఆశ్రయించడమే వేస్ట్.
పిల్లలకి ఎలాగో ఇబ్బంది కలగాలి అని మీరు ప్రవర్తిస్తున్నప్పుడు ఇంత వేస్ట్గా ఎందుకు చేసుకోవటం చెప్పండి? ఒకటి, మీరు Numerology గురించి బాగా తెలుసుకోండి, లేదంటే వీడియోస్ చూడండి. అంటే సొల్లు కబుర్లు చెప్పే వీడియోస్ చూడకండి, నిజమైన న్యూమరాలజిస్ట్ చెప్పే కంటెంట్తో కూడిన వీడియోస్ని చూడటం నేర్చుకోండి, తెలుసుకోండి. అప్పుడు మీరు చేపించేటువంటి ఆ నేము పిల్లలకి ఎలా ఉపయోగపడిద్ది, వాళ్ళ ద్వారా మీ కెరీర్కి ఎట్లా హెల్ప్ అవుద్ది అనేది మీకు అర్థమవుద్ది. లేదంటే మీకు ఎంత నెగిటివ్ ఎక్కువ ఉందో మీకు పిల్లలపైన అంత ఇబ్బందికరంగా చేసేలాగా ఆ నెగిటివ్ మిమ్మల్ని పురికొల్పుతూ ఉంటుందన్నమాట. సో ఇలా Numerology క్యాలిక్యులేటర్ని ఆన్లైన్లో ఉన్న వాటిని మీరు ఫాలో అవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. అంతేగాని ఎలాంటి హెల్ప్ఫుల్ సిచ్యుయేషన్ అనేది జరగదు. మీరు ఆన్లైన్లో చూడండి, పేర్లు కొట్టి ఎలా వస్తాయో, బలహీనంగా వస్తాయి, అవి అంత స్ట్రాంగ్గా ఉండవు. కాబట్టి ఎవరూ కూడా ఈ Numerology క్యారెక్టర్ల పైన, ఈ Numerology క్యాలిక్యులేటర్ల పైన, అలాగే మీరు ఆన్లైన్లో వచ్చే నేమ్స్ పైన ఆధారపడకండి. ఒకవేళ ఆధారపడదలుచుకుంటే ఇంత రిస్క్ తీసుకోకండి, మాకింత రిస్క్ ఇవ్వకండి. ఎందుకంటే ఇప్పుడు మేము చేసే నేమ్ అనేది వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించింది, వాళ్ళ భవిష్యత్తు బాగుండటానికి చేసేది. కాబట్టి ఇక నుంచైనా పేరెంట్స్ ఒక చిన్న చేంజ్ని తెచ్చుకోండి. మీకు లెక్కలంటే చాలా ఇష్టం, ఎంపీసీ గ్రూప్ మీరు తీసుకోలేదు, కష్టం మీకు అది. మీ పిల్లలకి ఇప్పియాలనుకుంటున్నారు, కానీ మీ పిల్లలకి సోషల్ అంటే ఇష్టం, అది మీకు తెలీదు. మీరు ఎంపీసీ ఇస్తారు, వాడేం చేస్తాడు, గ్రాడ్యుయేట్ అవ్వాల్సినోడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయిపోతాడు, లేదా అరాకొర మార్కులతో వెళ్ళినా ఉపయోగం ఉండదు. అంటే వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా, వాళ్ళ యొక్క సిచ్యుయేషన్కు అనుగుణంగా మనం నడుచుకోవాలి యాజ్ ఏ పేరెంట్స్గా. అంతేకాని మీ ఇష్టాలని ఆ పక్కింటోడు ఏమనుకుంటాడో, ఈ పేరు పిలవాలంటే ఈ పక్కింటామె ఏమనుకుంటుందో అనేటువంటి విషయాలని ఆలోచించకూడదండి. కాబట్టి ఎవరూ కూడా ఆన్లైన్లో నేమ్స్ కానీ, అలాగే ఈ యొక్క Numerology calculater లాంటివి కానీ వాడకండి. అలా వాడటం అనేది 100 సంవత్సరాలు వెనకబడి ఉన్న చిన్న పంచాంగం బుక్ చూడటం లాంటిది. ఓకే, ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో వీడియోలో మరో డిఫరెంట్ కంటెంట్తో మరలా కలుద్దామండి.